వయసు సెవెంటీ ఫోర్ అండి. ఈ వేళకి నేను యోగాలో చేరి తొంభై నాలుగో రోజు అండి. ఇది వయసు అది ఎందుకు చెప్తున్నానంటే కొత్త వాళ్ళకి తెలియాలా. ఈ తొంభై నాలుగు రోజుల్లో నాకు వచ్చిన డెవలప్మెంట్ ముందు చెప్పాలండి, తర్వాత తద్మ విషయాలు చెప్తాను. నేను అసలు కింద పడుకోలేకపోయేవాడిని. మ్యాట్ అంటే మ్యాట్ మీద పడుకోవడం అంటే బ్రహ్మ ప్రళయం. మ్యాట్ మీద పడుకోవడం కాదు, కూర్చోవడం కూడా. ఇప్పుడు మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా ఎలాగో కూర్చోగలుగుతున్నాను సార్, బాగా పెట్టి వేసుకుని. నేను శవాసనంలో పడుకోవడం అంటే పరుపు మీద పడుకోవడమే తప్ప మ్యాట్ మీద పడుకోవడం అన్నది తెలియదు సార్ నాకు. అలాంటిది చేరిన ఇంచుమించు ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి తర్వాత నుంచి కూడా మ్యాట్ మీదే పడుకుంటున్నాను సార్. శవాసనంలో కూడా నేను చాలా హ్యాపీగా ఉంటుంది సార్ నాకు. రెస్ట్ ఎప్పుడు నిద్ర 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 తప్ప ఇంకోటి తెలియదు సార్ నాకు. అలాంటిది నిద్ర అన్నది చాలా తగ్గింది సార్. ఎక్కువసేపు నిద్రపోయేవాడు సార్. ముఖ్యంగా కొత్త వారు అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ యోగా వల్ల నేను పొందినటువంటి పెద్ద బెనిఫిట్ గురువుగారు ఆశీర్వాదంతో, ఆయన ఇచ్చిన గైడెన్స్ తోటి, ఆమె ఏం గైడెన్స్ ఇచ్చినా కూడా ఈ పర్టికులర్ దీనికి ఏం గైడెన్స్ ఇచ్చారన్నది మేము చెప్తూ పోతాను, మీకు అవుతూ అవుతుంది అన్నారు. అది అలాగే అయింది. నేను ఒక నలభై నేను మామూలుగా పౌరాణిక నాటకాలు, బుర్రకథలు ఇవన్నీ కూడా చెప్పేవాడిని అండి. నేను ఉద్యోగం చేసుకుంటూ సరదాగా ఇవన్నీ కూడా. అలాంటిది ఇంచుమించు నలభై సంవత్సరాల నుంచి నా గొంతు మూగపోయిందండి. అంటే మూగపోవడం అంటే మాట పోలేదు, పాట ఏది కూడా పాడలేకపోయేవాడిని. గురువు గారికి ఫస్ట్ అదే చెప్పుకున్నాను నేను. ముందుగా ఈ యోగాలోకి రావడానికి కారణమైనటువంటి మా అమ్మాయి పద్మ, ఆమెకి ముందు thanks చెప్పుకుంటూ ముందు చెప్పాలి సార్, నేను ఫస్ట్ చెప్పాలి, అది ఇప్పుడు చెప్తున్నాను నేను. నేను కిషోర్ గారు హైదరాబాద్, ఆయన మెయిన్ ఇక్కడికి నేను రాడా ఈ యోగాలోకి మమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసింది కిషోర్ గారు. కిషోర్ గారు మా అమ్మాయి, మా అమ్మాయి నన్ను. ఈ నాకు ఈ నలభై సంవత్సరాల్లో పోయినటువంటి కంఠం ఆల్మోస్ట్ అంటే పూర్తిగా కాదు, నైంటీ ఎయిటీ పర్సెంట్ నేను అచీవ్ అయ్యాను సార్ కంఠం విషయంలో. ఇది నాకు చాలా, నేను పాట పాడుకుంటే నాకు సంతోషంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది నాకు. ఇది ఈ వరాన్ని మీరు మళ్ళా తిరిగి ఇచ్చారు నాకు. ముందు భగవంతుడు ఇచ్చాడు, తర్వాత మీరు మళ్ళా తిరిగి ఇచ్చారు సార్. ఇవాళ ఒక పద్యం పాడాలని చెప్పి నాకు అనిపించింది గురువు గారు, మీ అనుమతితో పాడుతాను సార్. ఇది అందరికీ తెలిసిన పద్యమే, ఏ కొత్తగా ఎక్కడో నేను ఎక్కడో గ్రంథాల లోపల నుంచి ఎక్కడో పట్టుకురాలేదు నేను, ప్రతి నిమిషం వినిపించే పద్యం ఇది. ఈ చరాచర జగత్తుకు అంతటికీ కూడా మూల కారణం శివుడు.
గురువు గారు చెప్తారు ఎప్పుడును, యోగానికి, మన యోగాభ్యాసానికి ఆది గురువు ఈశ్వరుడు అని చెప్పి. ఎవని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానే అయిన వాడెవ్వడు వాని నాత్మభవ ఈశ్వరునే శరణంబు వేడదం. ఆ.
బాగుంది సార్, చాలా బాగుంది, ధన్యవాదాలు.